Hi hello, welcome back to our channel. మన ఛానల్లో ఇది ఫస్ట్ బ్లాగ్ అనమాట. ఫస్ట్ బ్లాగ్ అనమాట. ఇది birthday vlog. Birthday vlog ఏదో మాకు తోచినట్టు తీసిన బ్లాగ్ అనమాట. కొంచెం రఫ్గానే ఉంటుంది. బర్త్డేకి ముందు రోజు షాపింగ్కి వెళ్ళామన్నమాట. అదే అడుగుతున్నాను, షాపింగ్ ఏం చేద్దామంటే షర్ట్, టీ షర్ట్ అని ఏవేవో చెప్తుండు. బర్త్డే అంటే చిన్నపిల్లలకి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. షాప్కి వెళ్ళాము. మా చిన్నోడు చేసిన అల్లరి ఎంత ఎంత కాదు, షాప్ వాళ్ళకే చుక్కలు చూపిస్తారనమాట. డ్రెస్ సెలెక్షన్ అంటూ ఏముండదు. ఒక డ్రెస్ సెలెక్షన్ చేస్తూ ఉంటే ఇంకొకరు వాళ్ళని చూస్తూ ఉండాలన్నమాట, వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉండాలి. షాప్ మొత్తం గోల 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 పెట్టేసిండు అనమాట. ఎంత గోల అంటే అంత గోల, మామూలు అల్లరి కాదు అది. బాయ్స్ మామ్స్కి అయితే ఇది అర్థమవుతుంది ఎలా ఉంటారో బాయ్స్, అదే అమ్మాయిలు అయితే చాలా కామ్గా ఉంటారు. పర్లేదు, భరించేసాము. షాపింగ్ అయిపోయి ఇంకా ఇంటికి వచ్చేసాము. జస్ట్ తనకు ఒక డ్రెస్, తనకి ఒక డ్రెస్ తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. తర్వాత కేక్ అని అడుగుతుంటే హోమ్ మేడ్ కేక్ చేశాను నైట్. ఫస్ట్ టైం బేక్ చేశాను అనమాట. ఓవెన్ ఏం లేదు, మామూలుగానే ప్రెషర్ కుక్కర్లో బేక్ చేశాను. కేక్ ఎలా వస్తుందో ఏమో అని వీడియో షూట్ చేయలేదు. కేక్ మాత్రం చాలా బాగా వచ్చింది. కొంచెం చిన్న కేక్ వేసాను, ఫస్ట్ టైం కదా, చాలా బాగా వచ్చింది. మార్నింగ్ నిద్ర లేస్తేనే ఆ కేక్ని చూసి ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయింది అనమాట. కేక్ కట్ చేస్తా, కేక్ కట్ చేస్తా అని. ఓకే, ఏం ఎలా ఫీల్ అయ్యావని అడిగితే హ్యాపీగా ఫీల్ అయ్యానని చెప్తుండు. మార్నింగ్ కేక్ కట్ చేయమని ఇచ్చేసాను అనమాట. వాళ్ళు కత్తి, పెద్ద కత్తితో కట్ చేస్తాడంట, చిన్నది ఇస్తే ఆహా నో. ఇద్దరు చాలా ఎగ్జైట్మెంట్తో కేక్ని కట్ చేస్తున్నారు. కేక్ ఎలా ఉంది అంటే బాగుందంట. I'm happy. Cake అయితే పర్లేదు, బాగానే వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కూడా బాగానే వచ్చింది అనమాట. హ్యాపీ హ్యాపీ అంటూ ఇల్లంతా చప్పట్లు కొట్టేస్తున్నాను. తర్వాత బాత్ చేపించేసి కొత్త షర్ట్ వేసాను అనమాట. జస్ట్ ఒక 10 మినిట్స్ ఏమో వేసుకొని ఉండో అంతే, ఇంకెక్కువ ఏమి వేసుకోలేదు. ఓకే పర్లేదు అనేసి ఇంకా చేంజ్ చేశాను. సమ్మర్ కదా, వాళ్ళ కంఫర్ట్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని ఫొటోస్ తీసేసుకొని డ్రెస్ చేంజ్ చేసేసాను అనమాట. తర్వాత వాళ్ళ మిన్నీ గిఫ్ట్ సెండ్ చేసింది. గిఫ్ట్ ఆయన ఏదో స్కూల్కి వెళ్ళిపోతున్నాడు అనేసి బాక్స్ సెండ్ చేసింది అనమాట. గిఫ్ట్ని బాక్స్ని ఎలా ఓపెన్ చేయాలని ఇద్దరు కూర్చొని ఎంత సిన్సియర్గా కూర్చున్నారో అనమాట. ఓపెన్ చేస్తాం ఓపెన్ చేస్తామని చాలా బుద్ధివంతులా కూర్చొని ఓపెన్ చేస్తుండ్రు. గిఫ్ట్ బాగా నచ్చిందంట ఆయనకి బాక్స్. కానీ స్కూల్కి వెళ్తావా అంటే మాత్రం ఆహా నో, వెళ్ళను అంటుండ్రు. కానీ బాక్స్ మాత్రం బాగా నచ్చిందంట. Thank you Minnie for giving this gift.
తర్వాత మామూలు బర్త్డేకి అంటే ఏం స్పెషల్స్ ఏం లేదు, చాలా సింపుల్గా చేశాను అనమాట. రైస్, పప్పు, అలాగే ఫ్రై చేశాను, తోటకూర ఫ్రై చేశాను. వాళ్ళకి కొంచెం కారం తక్కువ వేస్తాను కాబట్టి అన్నీ ఆల్మోస్ట్ సపరేట్ తీసేసాను అనమాట. పప్పు, తోటకూర ఫ్రై, అన్నం, రైస్, పెరుగు, అంతే. చాలా సింపుల్ రైస్. ఇంకా లంచ్ చేసిన వెంటనే ఏదో డెకరేషన్ నాకు తోచినట్టు ఏదో కొంచెం కొంచెం డెకరేషన్ చేశాను అనమాట. బెలూన్స్ అన్నీ పెట్టేసేసి ఆయన పడుకున్నాడు కాబట్టి అప్పుడు డెకరేషన్ అంతా చేస్తాను. లేచిన తర్వాత సర్ప్రైజ్గా ఫీల్ అవుతాడు అనేసి ఏదో ఏదో నా డెకరేషన్ చూడండి ఎలా వచ్చిందో, ఏదో అలా మేనేజ్ చేస్తాను అనమాట దాన్ని అంతా. బాబు ఉన్నాడు కదా, చిన్న బాబు, కొంచెం కష్టం అవుతుంది, ఎలాగేలో మేనేజ్ చేశాను. తర్వాత వెంటనే లేచిండు అనమాట. లేస్తానే చూసి చాలా హ్యాపీగా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను. అంతా చూస్తుండు అనమాట. ఎక్కడెక్కడ మిస్టేక్స్ ఉన్నాయో ఏదో కరెక్ట్ చేస్తుండు. అట్లా తిరిగి ఇట్లా తిరిగి అటు తిరిగి ఇక్కడ ఇది పెట్టాలా, ఇది ఇక్కడే పెట్టాలా అని లేచిన వెంటనే ఇన్స్పెక్షన్ చేస్తారు కదా, అట్లా చేస్తుంది అనమాట. మీరు వీడియో క్లిప్లో చూడొచ్చు. ఇక్కడ అది బాగాలేదంట, తీసేసి ఆయన పెడుతుండు అనమాట. ఇంత పెద్ద అయిపోతుండు. అన్నీ పెట్టేసి అన్నీ ఇక్కడ పెట్టాలి అక్కడ పెట్టాలి అనేసి పెడతా ఉండు. తర్వాత ఈవినింగ్ మంచిగా ఫ్రెష్ అప్ చేపించేసేసి పూజ చేపించాను అనమాట. మార్నింగ్ ఏం పూజ చేసుకోలేదు, బిజీగా ఇద్దరు పిల్లలు ఉంటారు కాబట్టి మార్నింగ్ కొంచెం కుదరట్లేదు. ఇప్పుడు చిన్న ఆయన నిద్రపోతుండే కాబట్టి మంచిగా సాయంత్రం ఈవినింగ్ పూజ చేపించాను. మంచిగా దేవునికి దండం పెట్టేసుకొని పూజ చేశాను అనమాట. పూజ చేసుకున్నాము. ఈవినింగ్ జస్ట్ సింపుల్గానే ఏం లేదు, పూజ చేసేసుకొని తర్వాత ఈవినింగ్ చిన్న బయట నుంచి చిన్న కేక్ తెచ్చేసి కట్ చేపించాలనేసి ప్లాన్లో ఉన్నామన్నమాట. తర్వాత ఈవినింగ్ వాళ్ళ నాన్న వచ్చేటప్పుడు కేక్ తీసుకొని వచ్చిండు. నాన్న కూల్ కేక్ తీసుకొని వచ్చింటే ఇక అక్కడ ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు అనమాట, ఎందుకు ఫ్రిడ్జ్లో పెడుతున్నావు అనేసి. మనకు ఒక కేక్ తెచ్చినా కూడా ఇద్దరు పిల్లలు ఉంటే ఖచ్చితంగా 2 నైఫ్స్ మాత్రం ఉండాల్సిందే, లేకపోతే ఒక్కదానికోసమే ఇద్దరు కొట్టుకుంటారు అనమాట. తర్వాత టేబుల్ మీద కేక్ అన్నీ సెటప్ చేసేసి ఆయనకు బొట్టు పెట్టాలంట, అడిగి మరీ పెట్టించుకుంటుండు. అతనికి మార్నింగ్ నేను చేసిన కేక్ కొంచెం ఉంటే చిన్నోనికి ఇచ్చానమాట. చిన్నోనికి ఎందుకు ఈ కేక్ అనేసి ఆ కేక్ ఇచ్చాను. వాడేమో ఆ కేక్తో ఫుల్ ఇంకా నైఫ్ తీసుకొని నాకు కట్ చేసేది వచ్చేసేస్తాని. వాడు చూడండి మామూలు అల్లరేమో, వాడే కట్ చేస్తాడంట వాడి కేక్. దాన్ని పట్టుకొని పిసికేసి ఆ నిల్చోవడం చూడండి, చైర్లో ఒక్కడే నిల్చున్నాడు అట్లనే. కేక్ అంతా తీసేసుకొని వాడే కట్ చేస్తాడంటే వీడు కట్ చేయకముందే తినడం స్టార్ట్ చేసిండు. తర్వాత వాళ్ళ నాన్న వెళ్ళేసి మంచిగా కేక్ కట్ చేయించిండు.
అసలు పట్టుకోవట్లేదు, నేనే కట్ చేస్తా నేనే కట్ చేస్తా అని. చివరికి ఆయన ఎలాగలో కేక్ కటింగ్ అయితే అయిపోయింది. కేక్ కట్ చేసేసి ఇంకా అంతే కదా, ఇంకొకరిని తినిపించేసుకొని కొన్ని మంచి ఫ్యామిలీ ఫొటోస్ ఇక్కడ నుంచి కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. తర్వాత వాళ్ళ నాన్న కూడా కేక్ కట్ చేపించేసి పెట్టినానా అంటే పెడుతుండు. తర్వాత తమ్మునికి తినిపినానా అంటే కూడా మంచిగా తినిపించేసిండు అనమాట. మంచిగా బ్లెస్సింగ్ చేసి అక్షింతలు వేసేసాము. అక్షింతలు చూడండి, వాడేమో వాళ్ళ నాన్నతో వేయించుకున్నాడు, వీడు తమ్ముడికి వేయరా అంటే ఎంత క్యూట్గా వేస్తుండో వాడు కూడా అంత క్యూట్గా వేయించుకుండు అనమాట. తర్వాత కేక్ వాళ్ళ తమ్ముడికి కూడా తినిపించేసిండు. వాడు మాత్రం వాడి కేక్ మాత్రం వదలట్లేదు. మీ చేతిలో గమనిస్తే చేతిలో మాత్రం అట్లే వాడి కేక్ ఉంది. ఎంత అసలు 1 year old, 1 year అంతే, 14 months baby అలా చేయడం చూస్తే షాక్ అయిపోతుంది. కూర్చొని దాని పని అది కానిచ్చేస్తుంది అనమాట కేక్ తింటాము. తర్వాత వాళ్ళ తమ్ముడికి కూడా కేక్ పెట్టేసేసింది. లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో కొన్ని ఫొటోస్ షేర్ చేస్తాను, చూసేయండి. అలాగే మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను.
అలా సింపుల్ సెలబ్రేషన్స్ చేసామన్నమాట. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.